ఈరోజు సచివాలయం మూడో బ్లాక్లో సాంఘిక సంక్షేమ శాఖ మరియు డిజేబుల్డ్ గ్రామ వార్డు సచివాలయ శాఖ మంత్రులుగా బాధ్యతలు తీసుకువచ్చుకోవడం చాలా సంతోషంగా ఉంది. మా ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నా మీద ఉంచినటువంటి బాధ్యతల్ని సమర్థవంతంగా నిర్వహించి, ఏదైతే నా శాఖలో చాలామందికి ప్రభుత్వం నుంచి అవసరాలు ఉన్నాయి, వీళ్ళన్నిటి కూడా సేవ చేసే విధంగా ప్రభుత్వం స్టాండర్డ్స్ ప్రకారం వాళ్ళందరికీ కూడా అన్నీ అందించే విధంగా చర్యలు చేపడతామని చెప్పి తెలియజేసుకుంటూ, ఈరోజు మొదటిగా మూడు సంతకాలు సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో, అదేవిధంగా డిజేబుల్ డిపార్ట్మెంట్ నుంచి ఒకటి ఈరోజు నేను సిగ్నేచర్ చేయడం జరిగింది. ఒక ముఖ్య విషయం ఏంటంటే, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ముందు తెలుగుదేశం ప్రభుత్వంలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కొన్ని గురుకుల పాఠశాలలో అదనంగా సీట్లు ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ గురుకుల పాఠశాలలో సీట్లు రద్దు చేశారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా సుమారు పదహారు వందల వరకు ఉన్నాయి. మా నియోజకవర్గంలోని సింగరాయకొండ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలో రెండు వేల ఇరవైలో బైపీసీలో నలభై, ఎంపీసీలో నలభై, ఎనభై సీట్లు రద్దు చేశారు. తిరిగి ఆ సీట్లని పునరుద్ధరిస్తూ ఈరోజు సంతకం పెట్టడం జరిగింది. బాపట్ల జిల్లా పర్చూరు నియోజకవర్గంలోని నాగులపాలెం గురుకుల పాఠశాలలో పైలట్ ప్రాజెక్టు కింద విద్యార్థినులకి సోలార్ ప్రాజెక్టు ద్వారా వేడి నీళ్లు, హాట్ వాటర్ అందించే విధంగా పైలట్ ప్రాజెక్ట్ని చేపడుతూ పదిహేను లక్షల రూపాయలతోటి ప్రాజెక్ట్ని మంజూరు చేయడం జరిగింది. అదేవిధంగా నాగులపాలెంలోనే తొమ్మిది లక్షల రూపాయలతోటి పాఠశాలకు సరఫరా చేసే కూరగాయలు, పండ్లు, గుడ్లు, ఇతర సామాగ్రిని భద్రపరచుకోవడం కోసం ప్రత్యేకంగా కోల్డ్ స్టోరేజ్ రూమ్ను ఒకటి డిజైన్ చేయడం, ఇది కూడా పైలట్ ప్రాజెక్టు కింద తొమ్మిది లక్షల రూపాయలతోటి మంజూరు చేయడం జరిగింది. ఫీజు రీయింబర్స్మెంట్ పథకం కింద ఏజెన్సీ అయినటువంటి సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ వీళ్ళందరూ కూడాను మైనార్టీలు కలిపి రెండు వేల ఐదు వందల ఐదు పాయింట్ ఐదు ఆరు కోట్ల రూపాయలని, ఎస్సీ విద్యార్థులకి నూట ముప్పై ఒకటి పాయింట్ ఎనిమిది ఎనిమిది రెండు కోట్ల రూపాయలని గత ప్రభుత్వంలో బకాయిలు పెట్టడం జరిగింది. వీటన్నిటిని కూడా చెల్లించాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఆ రోజున ప్రభుత్వం దళితులకి, ఎస్సీలకి, బీసీలకి మేము అన్నీ చేసాం, నవరాత్రులు అన్నారు. ఈరోజు వాస్తవాలు చూస్తుంటే వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి ట్యూషన్ ఫీజులు రెండు వేల ఐదు వందల ఐదు పాయింట్ ఐదు ఆరు కోట్ల రూపాయలు ఉన్నాయి. సర్టిఫికేట్లు తీసుకోలేని పరిస్థితి, పాస్ అయినా కానీ ఈ రోజుకి ఇవ్వలేని పరిస్థితి, బకాయిలు చేయలేనుందా ఆ పిల్లలు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అదేవిధంగా వసతి నిర్వహణ రుసుము కింద ఎంటీఎఫ్ కింద మొత్తం ఇరవై మూడు ఇరవై నాలుగు వరకు ఉన్నటువంటి బకాయిలు ఎనిమిది వందల తొంభై ఐదు కోట్ల రూపాయలు ఉన్నాయి.
గత ప్రభుత్వం పేదల్ని మోసగిచ్చి మభ్యపెట్టి మూడు వేల ఐదు వందల డెబ్బై ఐదు పాయింట్ ఇరవై రెండు కోట్ల రూపాయల్ని బకాయిలుగా పెట్టి మభ్యపెట్టింది. దీనికి తగినట్లుగానే ప్రజలు తీర్పు ఇవ్వడం జరిగింది. ఈరోజు పనిచేసే ప్రభుత్వం మీద ఒక నమ్మకంతో, విశ్వాసంతో తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల ఎన్డీఏ ప్రభుత్వానికి మద్దతు తెలియజేశారు. ఇవన్నీ క్లియర్ చేస్తూ ప్రజలకి సంక్షేమాన్ని, అభివృద్ధిని అందించే విధంగా మేము ముందడుగు వేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా నాకు అవకాశం కల్పించినటువంటి ప్రీతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు మరొకసారి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.